Hi friends, అస్సలాము నమస్తే. Welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజైతే మన విజయవాడ బందర్ రోడ్లో ది చెన్నాయ్ షాపింగ్ మాల్ grand opening జరిగిందండి. అది కూడా మనందరి ఫేవరెట్ హీరోయిన్ Sreeleela చేతుల మీదుగా. సో ఆల్రెడీ మీ అందరికీ థంబ్నైల్ చూస్తేనే ఒక ఐడియా వచ్చేసింది కదండి. సో మేమైతే మార్నింగ్ టెన్ ఏఎంకి వచ్చేసాము. ఓపెనింగ్ అంటేనే మన ఛానల్లో ఎప్పుడు మిస్ అవ్వవు కదా ఏ షాపింగ్ మాల్ అయినా. సో ది చెన్నాయ్ షాపింగ్ మాల్ కూడా మేమైతే వచ్చేసాము. ఇక్కడ Sreeleela గారు కూడా వచ్చేసారండి గ్రాండ్ ఓపెనింగ్ చేయడానికి. రిబ్బన్ కటింగ్ అయితే చేస్తున్నారు. చాలా హ్యాపీగా సూపర్గా బ్యూటిఫుల్గా ఉన్నారండి Sreeleela గారు అయితే. మంచి ట్రెడిషనల్ కలర్తో ట్రెడిషనల్ పట్టు శారీ వేర్ చేసి వచ్చారు. లోపలైతే ఎంట్రీ అయ్యి సో దీపం వెలిగిస్తున్నారు దేవుడి దగ్గర. అందరూ చూస్తున్నారు కదా, మీడియా పర్సన్స్ అయితే ఎంతమంది వచ్చారండి. మన విజయవాడ లోకల్ వాళ్ళు, మీడియా వాళ్ళు కానీ యూట్యూబర్స్ కానీ చాలామంది వచ్చారు. సో అందరైతే క్యాప్చర్ చేస్తున్నారు. సో ఇక్కడైతే మీడియా వాళ్ళందరూ ప్రెస్ మీట్ అయితే అరేంజ్ చేశారండి. సో చూస్తున్నారు కదా ఎన్ని మైక్స్ ఉన్నాయో, చాలామంది వచ్చారండి. సో అందరికీ చక్కగా హ్యాపీగా క్యూట్ స్మైల్తో ప్రతి ఒక్కళ్ళు అడిగిన క్వశ్చన్స్కి బాగా ఆన్సర్ ఇచ్చారండి. ఇక్కడైతే మా మైక్ వర్క్ చేయలేదు, అందుకే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. బ్యూటిఫుల్గా ఉంది కదండి కలర్ అయితే, ట్రెడిషనల్ శారీ. సో అక్కడ ఒక మీడియా వాళ్ళు మీకు శారీస్ ఇష్టమా, వెస్ట్రన్ వేర్ ఇష్టమా, ఏమి ఇష్టం అంటే ట్రెడిషనల్ వేర్ పట్టు శారీస్ అంటే చాలా ఇష్టం అన్నారు Sreeleela గారు అయితే. సో నెక్స్ట్ ఇక్కడ అన్ని శారీస్ అయితే ఇస్తున్నారు, పట్టు శారీస్ కలెక్షన్స్. జస్ట్ అలా వేర్ చేసుకొని చూపిస్తున్నారు. బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి కలెక్షన్స్ అయితే, చాలా బాగున్నాయి. Sreeleela గారు వేర్ చేస్తే ఇంకా చాలా బాగున్నాయి కదా శారీస్ అయితే.
సో ప్రెస్ మీట్ అయిపోగానే అందరూ Sreeleela గారి సెల్ఫీ కోసం ఎంతమంది వెయిట్ చేశారండి. నేను కూడా వెయిట్ చేశాను. సో నాకు తీసుకోవడం కుదరకపోతే Sreeleela గారు నా ఫోన్ తీసుకొని సెల్ఫీ వీడియో రికార్డ్ చేశారండి. I'm so happy, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఈ మెమరీ కూడా క్యాప్చర్ అయింది చక్కగా. నేను Sreeleela గారిని కలిసినందుకు చాలా చాలా హ్యాపీ అండి.
I love you guys. Thank you.
కాదు, ఒక్కసారి మన అందరూ కూడా I love you Sreeleela, I love you Sreeleela. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇది జపం చేయొద్దు, మీ ఆవిడ తంతారు.
I love you, Vijayawada.
So ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి Sreeleela గారు అయితే వెళ్ళిపోయారండి. చూస్తున్నారు కదా, వెళ్ళిపోయిన తర్వాత క్రౌడ్ వచ్చారండి, మామూలుగా లేరు అసలు. ఎంత హెవీ క్రౌడ్ వచ్చారంటే అసలు చూడండి, మీరే చూస్తేనే తెలిసిపోయింది. నెక్స్ట్ కలెక్షన్స్ బాగున్నాయి, ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయండి. ది చెన్నాయ్ షాపింగ్ మాల్ మీరు వినే ఉంటారు, ఎప్పుడు కూడా ఆఫర్స్ చాలా బాగా ఇస్తారని. సో మన విజయవాడలో ఫస్ట్ టైం లాంచ్ చేశారు కాబట్టి చక్కగా ఉన్నాయండి. అన్నీ కూడా క్యాప్చర్ చేయడానికి టైం కుదరలేదు క్రౌడ్ వల్ల. సో కొన్ని కొన్ని అయితే షేర్ చేస్తున్నాను. కలెక్షన్స్ బాగున్నాయండి. ఇప్పుడు దసరా దివాళీ కాబట్టి మంచి ఆఫర్స్ ఇచ్చారు. ఈ శారీస్ చూస్తున్నారా, ఏ వన్ క్రిస్టల్ శారీస్ అంట. డైలీ వేర్కి, రెగ్యులర్ వేర్కి, జాబ్ చేసే లేడీస్కి అయితే చక్కగా ఉంటాయి. Just one hundred and seventy five నుంచే ఉన్నాయండి ఈ శారీస్ అయితే. మంచిగా కలర్ఫుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం రెగ్యులర్ వేర్ శారీస్, లో ఫ్యాన్సీ శారీస్ అలాంటి స్టైల్లో ఉన్నాయి. పైన అప్స్టేర్లో ఫస్ట్ ఫ్లోర్లో మాత్రం work saris, high range fancy saris, పట్టు శారీ కలెక్షన్సు చాలా బాగున్నాయండి. సో చూస్తున్నారు కదండి, డిస్ప్లే అయితే అదిరిపోతుంది. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. కొన్ని కలెక్షన్స్ కూడా మీ అందరికీ షేర్ చేస్తానండి. చాలామంది షాపింగ్ కూడా చేస్తున్నారు. ఫస్టే ఇంత బాగా షాపింగ్ చేస్తారని నేను కూడా చూడడం ఫస్ట్ టైమే. సో చూస్తున్నారు కదా, కలెక్షన్స్ అయితే బాగున్నాయి. పట్టు శారీస్ కూడా ఆఫర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ చీరలు కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి.
సో నవరాత్రుల్లో వేర్ చేయడానికి, అలాగే అమ్మవారికి పెట్టడానికి, ఫంక్షన్స్ ఉన్నా పెళ్ళిళ్ళు ఉన్నా చాలా బాగుంటాయండి. ఈ బ్లౌజ్ వర్క్ శారీ కాన్సెప్ట్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. ఇది చూడండి, రంకాట్ శారీస్ అండి. ఇప్పుడు బాగా లేటెస్ట్గా వస్తున్నాయి కదా, ఈ శారీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇవి కూడా ఉన్నాయండి five thousand, six thousand, around seven thousand, eight thousand అలాంటి రేంజెస్లో శారీస్ అయితే చాలా బాగుంది. కలెక్షన్ అయితే ఎక్స్క్లూజివ్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం సూపర్బ్ ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నారు. సో నెక్స్ట్ టైం మాత్రం మీ అందరి కోసం ఫుల్ వీడియో తీస్తానండి, షేర్ చేస్తాను. ఇప్పుడైతే జస్ట్ ఓన్లీ మనం ఓపెనింగ్ కాబట్టి కొన్ని కొన్ని కలెక్షన్స్ షేర్ చేస్తున్నాను. సో ఈ శారీ కలర్ కాంబినేషన్ చూస్తున్నారా, మెరూన్ కలర్కి లైట్ పింక్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. సో ఇదైతే కోటా శారీ అండి. కోటాలోనే డిఫరెంట్ నేమ్ చెప్పారు, సూపర్ ఉందండి, లైట్ వెయిట్గా చాలా చక్కగా ఉంది. So blouse work concept saris బాగా నచ్చినాయండి, చాలా బాగుంది. హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చి రిసెప్షన్స్కి కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫోటోషూట్స్లో పెళ్లి కూతుర్లకి కానీ ఎవరికైనా సూపర్బ్ ఉంటుందండి. అన్నీ కూడా ఇవన్నీ ఫైవ్ థౌజండ్ ఎబో రేంజ్లో ఉన్నాయండి. Five thousand, six thousand, seven thousand, eight thousand ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. సో ఇది ఈ శారీ కూడా ఎంత బాగుంది చూడండి, వర్క్ అసలు బ్లౌజు. నెక్స్ట్ ఇది పట్టు శారీ అండి. నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచూ శారీ కలెక్షను, బెనారస్ శారీ అండి. ఇది అయితే ప్యూర్ బెనారస్ శారీ, సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్. ఇదైతే జిమ్మిచూ శారీ, ఇది కూడా ఫైవ్ సిక్స్ థౌజండ్ అరౌండ్ ఉందండి. కట్దానాస్ వర్క్ వచ్చి కట్ బీట్స్ వర్క్ కట్ చాలా బాగుంది కలెక్షన్స్ అయితే. ఇక్కడ హై రేంజ్ ఫ్యాన్సీ శారీస్ చూసారు కదా, ఇక్కడ పట్టు శారీస్ ఉన్నాయండి. Zari brocade saris two thousand four hundred and ninety nine rupees అంట. మంచి గ్రాండ్ లుక్ వచ్చే పట్టు శారీస్ కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు. కలర్ ఆప్షన్స్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. చూస్తున్నారు కదా ఎంత బ్రైట్గా కనబడుతున్నాయో. ఇవన్నీ హ్యాండ్లూమ్ స్టైల్లో మనకి కుప్పడము ఆ స్టైల్ శారీస్ ఇవన్నీ. నెక్స్ట్ అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయండి మనకి ఫస్ట్ ఫ్లోర్లో కూడా. అలాగే కిడ్స్ వేర్ కలెక్షన్స్ కూడా చాలా బాగుందండి. హ్యూజ్ ఆఫ్ కలెక్షన్ వైడ్ రేంజ్లో ఉంది కిడ్స్ కలెక్షన్స్ కూడా. ఇక్కడ కూడా ఫుల్ క్రౌడ్ అయ్యా ఉందని కొంచెం కొంచెమే క్యాప్చర్ చేశానండి, చాలామంది వచ్చారు. అలాగే లేడీస్ వేర్ సెక్షన్లో అండి టాప్స్ కానీ కుర్తీస్ కానివ్వండి, అలాగే పార్టీ వేర్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అవి కూడా మంచి ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. ఈ లెహెంగాస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కలర్ కాంబినేషన్ కానీ బ్లౌజ్ కానీ. సో నెక్స్ట్ అయితే మెన్స్ వేర్ కలెక్షన్ అండి. మేము ఖమ్మం చెన్నై షాపింగ్ మాల్ వెళ్ళినప్పుడు పాషా అంకుల్ అండి, ఈ అంకుల్ ఫ్లోర్ మేనేజరు చాలా బాగా గుర్తుంచుకొని పలకరించారు, మమ్మల్ని ఇన్వైట్ కూడా చేశారండి. సో అందుకని ఆయన్ని కూడా క్యాప్చర్ చేశాను. మెన్స్ వేర్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సో నెక్స్ట్ లెవెల్ అనొచ్చు, మంచి ఆఫర్స్ ఇచ్చున్నారు. విజిట్ అవ్వండి కంపల్సరీగా. సో షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ పార్టీ వేరు, పెళ్లి కొడుకులు కానీ సూట్స్, షెర్వానీస్, బ్లేజర్స్ చాలా బాగున్నాయండి కలెక్షను.
ఎందుకంటే ఇంత బాగా చెప్తున్నాను, మా అబ్బాయి షాపింగ్ చేశాడండి. షెర్వానీ తీసుకున్నాడు, టీ షర్ట్స్, హుడీస్ తీసుకున్నాడు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ సూపర్ ఆసమ్గా ఉంది. సో ఈ చూసారా సూట్స్ కానీ మోడీ సెట్స్ చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇందులో కూడా ఆఫర్స్ ఉన్నాయండి వెడ్డింగ్ కలెక్షన్స్లో కూడా. సో నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు ఇవన్నీ కుర్తా పైజామాస్. కుర్తా పైజామాలో కూడా ఒక కలెక్షన్ తీసుకున్నాడు, వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అలాగా. అలాగే నెక్స్ట్ మనందరి సబ్స్క్రైబర్స్ కూడా మీట్ అయ్యానండి. కొంతమంది అయితే వచ్చి పలకరించారు, మేడం వీడియోస్ బాగా చేస్తారు, మేము మిమ్మల్ని ఫాలో అవుతున్నాం అని. అది కూడా నాకు చాలా బాగా అనిపించి హ్యాపీ అనిపించి కొన్ని కొన్ని అయితే క్యాప్చర్ చేశానండి మన సబ్స్క్రైబర్స్ని కూడా, మన ఫ్యామిలీ మెంబర్స్ని. సో చూస్తున్నారు కదండి, చూశారు కదండి. సో ఇలా సెల్ఫీ దిగాము నేను కూడా Sreeleela గారు. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటా ఈ చిన్న వ్లాగ్ అనేది, ది చెన్నాయ్ షాపింగ్ మాల్ ఓపెనింగ్ అయితే. సో నెక్స్ట్ ఫుల్ వీడియో కావాలంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే ఫుల్ వీడియో చేస్తాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుగా వచ్చి చేరుకుంటాయి. సో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.